చేసిన అన్ని సంఘాల సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మన పోరాటాలు బీసీల ఉద్యమాలు త్యాగాలు ప్రాణ త్యాగాలు ఆత్మహత్య ఇవన్నీ నిరంతరం ప్రతిరోజు పేపర్లు దొరుకుతాను తెల్లారి రోడ్ల ధర్నాలు చేస్తుంది స్వతంత్ర పోరాటం కోసం ఉద్యమాలు చేస్తుంది బీసీ సమాజం కానీ భారత రాజ్యాంగంలో బీసీలకు ఏమి కావాలని ఒక బీసీ నాయకత్వం అప్పుడు అడగలేకపోయిందా మరి చేర్చలేకపోయిందా అనేది మనకు అందరికీ తెలిసిన దానికోసం కూడా డెబ్బై ఐదేళ్ళ ఖర్చు పోరాటం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రం కోసం కూడా పోరాటం చేస్తుంది ఆత్మ బలిదానం చేస్తుంది కానీ రాష్ట్రం ఏర్పడ్డ బీసీల బతుకులు ఎలా ఉన్నాయంటే తెలంగాణ అంటే బీసీల బతుకులే ప్రధానంగా అనుకుంటాం నేను కూడా అనుకున్నా బీసీల తలరాత మార్చే బతుకులు మాటే అనుకున్నా కానీ తెలంగాణ వచ్చినాక మాత్రీల బతుకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే స్వతంత్ర పూర్వం కంటే వందేళ్ళు ఎంతో పెరిగింది అనేది మా కళ్ళ ముందు ఇప్పుడున్నది ఒక ఉద్యోగం లేదు ఒక నియామకం లేదు నిధులు లేవు ఏమీ లేదు విద్యా వ్యవస్థ అయితే ఫ్రస్ట్ బస్ట్ పోయింది ఇది మీరు ఎక్కడైనా ఆలోచించాలి ఏ పురుగులా ఇవ్వండి ఏ ప్రభుత్వ పాఠశాల ఇవ్వండి హాస్టల్ ఇవ్వండి హత్యలు అత్యాచారాలు పురుగుల అన్నము ఇవన్నీ దోపిడీలు ఉన్నాయి పిల్లలు పోవాలని భయపడే రోజులు తెలంగాణ వచ్చినాక మరి మేధావులు విద్యావంతులు పోరాట యువతులు ఉన్నాం కానీ మన పోరాటం ఎవరి కోసం చేస్తున్నామో మనమైనా ఇప్పటికైనా మరి మన కళ్ళ ముందు జరిగిన నిన్న జరిగిన తీర్మాలు మళ్ళీ మీద దాడి ఇది మళ్ళీ మీద దాడి జరగలేదు బీసీ సమాజాన్ని చైతన్యం చెప్తాను ఉద్దేశంతో ఎక్కడ దొరుకుతారని ప్రతి సెకండ్ ఆలోచించి చిన్న కానీ అది తెలంగాణ భాష తప్పే కాదు ఒక రచక బిడ్డ చెప్తున్నా ఒక చాకలి బిడ్డ చెప్తున్నా కంచం పొత్తు మంచం పొత్తు అనేది ప్రతి ఒక్క తెలంగాణ ప్రతి ఒక్క వ్యక్తి నానైనా మాట అది దాన్ని సాగులో చూసుకొని పోయి గన్ గను పుంజుకొని అంటే ఈ రాజ్యం ఎవరి పాలవుతుందో ఒకసారి బీసీ సమాజమా బీసీ మేధావులారా ఒకసారి ఆలోచన చేయాలి ఈ మేధావులు ఎందుకు అనుకున్నా అంటే ఏ విషయాన్ని చెప్పిందో అర్థం చేసుకున్నారు అంటే భేదావి చెప్తేనే వింటారు నాలా ఉద్యమకారులు చెప్తే ఎవరు ఆలోచన మాట్లాడతానన్నారు కాబట్టి బీసీ మేధావులారా ఈ సమాజానికి కావాల్సింది ఈ తెలంగాణ రాష్ట్రానికి కావాల్సింది రాజకీయ యుద్ధమే చేయాలి మల్లన్న చేసుకున్నది రాజకీయ యుద్ధం అంటున్నాడు ఇరవై ఎనిమిదిలో ముఖ్యమంత్రి అంటున్నాడు మరి కలిసి నా ఉద్యమాలు ఉన్నాయి ఇంకా చాలా గంట ఆయన గంట మేధావులు ఆయన గట్ట సీనియర్ వాళ్ళు ఉన్నారు నేను చాలా అనేక వేదికల మీద ఒకటే మాట చెప్తున్నా నా బాధ కాదు నా పోరాటం ఇలా నలభై రెండు శాతం బీసీలో కావాలంటే కాపారేట్ డిక్లరేషన్ కోసం పదిహేడు రోజులు ఆ దీక్ష చేసి ఒక రచగంది కొందరికి తెలుసు కానీ నా పోరాటం ఇక్కడ సమాజానికి తెలియలేదు అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియలేదు అక్కడ ఉన్న జిల్లా వరంగల్ జిల్లా తెలిసింది అక్కడ అనేక కార్యక్రమాలు చేసింది అంటే ఏ పోరాటమైన హైదరాబాద్ కాదు అనుకుంటున్నాడు అప్పుడప్పుడు కాదు ధర్నాచరు ఢిల్లీలా కాదు పల్లెలు పల్లెల్లో ఉన్న ప్రజలు మన బీసీలలో చైతన్యం చేయాలంటే వేదంలో ఒక్కసారి మరొకసారి చెప్తున్నా మనం పదిహేను ఒకసారి అయినా పల్లెల్లో ప్రోగ్రామ్ పెట్టాలి పల్లెల్లో పది కులాలు ఉంటాయి పది వర్గాలు కూర్చుంటారు సమస్య ఏం జరుగుతుంది వాళ్ళు ఓటు కానీ తెల్ల పొదుగుతే వాళ్ళ పనులు వాళ్ళ జీవితాలు వాళ్ళ రాజ్యం గురించి అవసరం లేదు ఓటు గురించి అవసరం లేదు కానీ వాళ్ళ కోసం మనం చేస్తున్న పోరాటాలు వాళ్ళకు వాళ్ళను మన సన్నిహితం కాకుండా వాళ్ళను భాగస్వామ్యం కాకుండా ప్రజలు చైతన్యం చేయకుండా ఎన్ని పోరాటాలు చేసినా ఎన్ని చట్టాలు ఇచ్చిన ఎన్ని రాజ్యాల్లో మనం అవమానాల పడ్డ దానం జరిగిన మన తీసీల ఆత్మగౌరవ నినాదము రాజ్యాధికారమే ఆ రాజ్యాధికారం కోసమే మనం ప్రత్యామ్నాయ రాజకీయ పోరాటం చేయాలని వేదిక మేధావులకు ఉద్యమకారులకు వినమిస్తూ మరి మల్లన్న మీద జరిగిన దాడిని ఆ గతంలో సస్పెండ్ ఇది బీసీ సమాజం మీద జరుగుతున్న సస్పెండ్ బీసీ సమాజం మీద జరిగిన దాడి అంటూ ఒక రజక పీఠాన్ని అనేక అనేక వేదికల మీద కూడా ప్రెస్ మీట్లలో కూడా చెప్పడం జరుగుతుంది మనం ఇప్పటికైనా మన ఓటు మనం చేసుకుని సంగీత చూడాలన్నా మన ప్రత్యేక సాయ అంటాడు మన ఓటు మనం చేసుకోవాలంటాడు మన ఓటు మనం చేసుకోవాలంటే మనం నిర్మాణం కావాలి మనకు రాజకీయ ప్లాట్ఫామ్ కావాలి ఆ ప్లాట్ఫామ్ కోసం మన సంఘటితమై మనము మన సంఘాలను పక్కన పెట్టి సమాజం కోసం ఈ తెలంగాణలో అరవై ఐదు శాతం బీసీ సమాజం కోసం మాత్మ జ్యోతి హక్కులే కలవాలన్న భావజాలని బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన ఓటు హక్కులు మన ప్రజలకు అర్థమైనప్పుడే మన ప్రజలు మన ఉద్యమాలు మొదలుపెట్టినప్పుడే మన రాజ్యము మన పాల ఉద్యమాంధ్ర నేను చాపతి కుమార్ గారి రజగస్త రాష్ట్ర అధ్యక్షులుగా పరకాల నుండి రెండు సార్లు ఎమ్మెల్యేగా స్వతంత్ర పోటీ చేయడం జరిగింది నా పోటీ పోరాటం రాజ్యాధికారి యుద్ధం కోసం నేను చాకలేల ఉద్యమం మీకు తెలుసు సంతు కార్య భావ ఆలోచన తెలుసు ఆ ఇద్దరి మహనీయులతో ఇలా నేను కొన్ని వేదికలు మాట్లాడుతుంటే మారుధీరన్న భావజనాలు మాట్లాడుతున్నారు అన్నారు లాగా మనం రాజకీయ పోరాటం చేయాలనేది నా జీవిత లక్ష్యం నా జీవిత ఆశయం కూడా